ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని కూడా అనుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు ధాన్యాలు కోయడానికి వెళ్తున్నాను. ఇదిగో కొడవలి, వెళ్తున్నాను. అందరూ చూసిద్దాం నేను ఎలా కోస్తానో. అలాగే చాలామంది వెళ్ళున్నారు. సగం కోసారు చూడండి, ముగ్గురు, నాతో నలుగురు. ఒకటి స్టార్ట్ అయింది. ఇదైన తర్వాత మళ్ళీ మొత్తం కోసేయాలి. ఈరోజు మొత్తం అయిపోద్ది.
मिला नाय रे। आते बिटी दर लिखी थी। बाया
Kopa tu kopa sok kori dikit sun, tension korpe songko. De.
Rest తీసుకుంటున్నాం గైస్. ఒక పొలం అయితే అయిపోయింది. ఈ పొలం స్టార్ట్ అయింది ఇందాకలే, వీడియో తీయలేదు. అలా చూసుకుంటే అరటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అంతవరకు అయితే కోయాలి. మళ్ళీ అవతలవి ఇంకా సరిగ్గా పండలేదు, తర్వాత తీయాలి. అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే క్లైమేట్ కూడా చాలా అందంగా ఉంది. చూస్తున్నారు కదా, పోటీ అవుతున్నామంటే పోటీ అవుతున్నాం అంటే అవతల ఇద్దరు, ఇవతల ఇద్దరు పోటీ అవుతున్నాం అన్నమాట, ఎవరు ఫస్ట్ కోస్తారనేసి. ఇదిగో అమ్మ, ఇది పూర్తి కోసేస్తే మేము గెలిచినట్టు, అవతల పూర్తి కోసారంటే వాళ్ళు గెలిచినట్టు. ముందు ఎవరు కోస్తారో చూద్దాం. మా చెల్లి, మా అమ్మ కోస్తున్నారు అవతల, ఇవతల మా పిన్ని, నేను కోస్తున్నాం. పోటీలో గెలిచేసా. ఇదిగో నాది అయిపోయింది, వాళ్ళది ఉంది. మా పిన్ని కూడా వెళ్ళి సాయం చేస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఇది ఖాళీ అయిపోయింది. నేను మా చెల్లి అన్నం తినడానికి అయితే కూర్చున్నాం. అన్నం తినేసాక మళ్ళీ పని స్టార్ట్ చేయాలి. తినేసి ఊరికే కూర్చొని ఉంటే మాకు సాయంత్రంకి వెళ్తే దవడ పళ్ళు ఊడిపోద్ది. తినాలి ఇప్పుడు. మళ్ళీ పని స్టార్ట్ చేయకపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది, సాయంత్రం ఈవినింగ్ అయిపోతుంది, టైం అయిపోతుంది. త్వరగా కట్ చేసి మళ్ళీ మిగిలినవి రేపటికి అయితే కట్ చేయాలి. లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు సపోర్ట్ చేస్తే కదా ముందుకు వెళ్ళేది. సరే మరి.